కొత్త సంవత్సరానికి welcome చెప్పేందుకు తెలుగు రాష్ట్రాల ప్రజలు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకునేందుకు ప్లాన్లు వేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మందుబాబులకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్త చెప్పాయి. న్యూ ఇయర్ సందర్భంగా మద్యం దుకాణాల పనివేళలకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. నూతన సంవత్సరం సందర్భంగా ఏపీ ప్రభుత్వం మందుబాబులకు గుడ్ న్యూస్ అందించింది. డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీల్లో రాత్రి పన్నెండు గంటల వరకు మద్యం షాపులు నడుపుకునేందుకు అనుమతిచ్చింది. ఇక ఈ రెండు రోజులు వైన్ షాపులతో పాటు బార్లు, ఇన్ హౌస్ లైసెన్స్లు, పర్మిట్ రూమ్ లైసెన్సులను కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయి. అలాగే ఏపీ టూరిజం ఆధ్వర్యంలో నడిచే హోటళ్లకు కూడా అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కార్యకలాపాలు కొనసాగించేందుకు అనుమతిచ్చింది. ఇక ఈ సడలింపులు న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఈ రెండు రోజులకే పరిమితమని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. మిగతా రోజులో యథావిధిగా సాధారణ పనివేళకే అమల్లో ఉంటాయి. ఈ మేరకు వైన్ షాపుల పనివేళను పొడిగిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఏపీ ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ గోయల్ దీనికి సంబంధించిన ఉత్తర్వులను విడుదల చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా పర్యాటకులు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక అదే సమయంలో శాంతి భద్రతలకు భంగం కలగకుండా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని సూచించింది. లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు హెచ్చరించారు. రోడ్లపైకి వచ్చి పబ్లిక్ న్యూసెన్స్ సృష్టిస్తే కేసులు నమోదు చేయడంతో పాటు కఠిన చర్యలు ఉంటాయని కూడా స్పష్టం చేశారు. ఇటు తెలంగాణలో కూడా న్యూ ఇయర్ సందర్భంగా ప్రత్యేక సడలింపులు ప్రకటించారు. డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వైన్ షాపులు, రెస్టారెంట్లు, హోటళ్లకు అనుమతిచ్చారు. బార్లు, క్లబ్లు, ఈవెంట్లకు మాత్రం అర్ధరాత్రి ఒక గంట వరకు అనుమతి మంజూరు చేశారు. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం మూడు రోజుల క్రితమే ఉత్తర్వులు జారీ చేసింది.